ఉంటుందంటే దగ్గర దగ్గర 5 లక్షల చిల్లర వస్తుంది. దీనికి వయసు ఎంత ఉండాలంటే 10 సంవత్సరాల లోపుగా ఉండాలి పాపకి. సో మీలో ఇంకా ఎవరైనా మీ అమ్మాయిని కలిగి ఉంటే కనుక.
ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇది ఒక ప్రత్యేక కార్యక్రమం. కేంద్ర ప్రభుత్వం, ప్రతి ప్రభుత్వం కేంద్రంలో ఉంటుంది. ఉన్న తర్వాత గ్రామాలకు ఏం చేస్తున్నారు అనేది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత.
అధికారులు ఏవైతే ఈ పథకాలు ఉన్నాయో ఆ పథకాల గురించి అన్నింటినీ కూడా ఇప్పటి వరకు లబ్ధిదారులు అదేవిధంగా ఎంతమంది ఇస్తున్నారనే విషయాలపై వారు చెప్పడం జరిగింది. ఈవేళ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి నిధులతో జరిగే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా, అలాగే ఉదాహరణకి పంచాయతీలో 23 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నింటినీ కూడా.